Hello hello
Hello,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి?
మేము వరంగల్ నుంచి మాట్లాడుతున్నాం.
మీ పేరండి?
మా పేరు విబి రావు.
చెప్పండి వివి రావు గారు.
ఈ రేవంత్ గారు చేసింది ఎంతవరకు కరెక్ట్ అనేది?
అది మీరే చెప్పాలి, ప్రజలు చెప్తేనే బాగుంటుంది.
ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఈ గేయం మీద, ఈ చిహ్నం మీద ఇది అవసరం అండి? మొదలు మొదలు ప్రజలకు ఇచ్చిన హామీలు ఖతం చేయాలి కదా.
అవును,
ఆ ఎంతవరకు కరెక్ట్ ఇది?
కరెక్ట్. అంటే రాజకీయ డైవర్షన్ చేస్తుండ అంతే.
ఇప్పుడు ప్రజలను మళ్లించేటందుకు తప్ప ఇప్పుడు విత్తనాల కోసం ఆదిలాబాద్ లో క్యూ లైన్లు ఎందాకో అర కిలోమీటర్ క్యూ లైన్లు కట్టారు.
అవును,
అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఒకటి ఈ ఆంజనేయశ్రీ తీసుకొచ్చుడు, కీరవాణిని తీసుకొచ్చుడు, ఈ పని మీద పడి ఎంతవరకు ఇది ఏం పరిపాలన? పిచ్చోని చేతిలో రాయలేకున్నాయి కదండి. హలో, ఛానల్ ద్వారా అయితే దీన్ని కొంచెం చేయండి, ఎందుకంటే ఇది కరెక్ట్ పాలన కరెక్ట్ చేయాలి కానీ అక్కరాని ముందు చేసుకోడేది.
చెప్పండి చెప్పండి, వింటున్నా. ఓకే అండి, thank you.
Thank you. Okay.